దేశ అత్యున్నత సైనిక కమాండర్ బిపిన్ రావత్ హెలికాప్టర్ ప్రమాదంపై పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సంచలన నివేదిక అయితే సమర్పించింది. లోక్సభకు ప్యానెల్ కమిటీ నివేదిక అందజేసింది. బిపిన్ రావత్ మృతికి పైలట్ తప్పిదమే కారణమని ప్యానెల్ కమిటీ తేల్చింది. మానవ తప్పిదం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని వెల్లడించింది. డిసెంబర్ 8, 2021లో MIM-17 helicopter తమిళనాడులో క్రాష్ అయింది. తమిళనాడులోని కుమార్ సమీపంలోని అడవుల్లో హెలికాప్టర్ కూలిపోయింది. ఈ ప్రమాదంలో బిపిన్ రావత్, ఆయన భార్య మధులికా రావత్తో సహా మొత్తం 12 మంది దుర్మరణం పాలయ్యారు. ఈ ప్రమాదం జరిగిన 3 సంవత్సరాల తర్వాత ప్యానెల్ కమిటీ బుధవారం లోక్సభకు నివేదిక అందజేసింది. మానవ తప్పిదం వల్లే ప్రమాదం సంభవించిందని తేల్చింది. 2017 నుంచి 2022 వరకు మొత్తం 34 IAF ప్రమాదాలు జరిగాయని 18వ లోక్సభ స్టాండింగ్ కమిటీ నివేదికలో పేర్కొంది. FY 2021-2022 సంవత్సరంలో 9 ప్రమాదాలు జరిగాయని, ఇక డిసెంబర్ 8, 2021లో జరిగినది హ్యూమన్ ఎర్రర్గా ప్యానెల్ అయితే తెలిపింది. దీన్నే ఎయిర్ క్రూ అంటారు. ప్రమాద సమయంలో వాతావరణ పరిస్థితుల్లో ఊహించని మార్పు కారణంగా మేఘాల్లోకి చాపర ప్రవేశించి ప్రమాదానికి గురైందని తెలిపింది. ఫ్లైట్ డేటా, కాక్పిట్ వాయిస్ రికార్డుల విశ్లేషణ, సాక్షుల విచారణ తర్వాత ఈ నిర్ణయానికి కమిటీ అయితే వచ్చింది. ఇది బిపిన్ రావత్ గారి మరణానికి మానవ తప్పిదమే కారణమని అయితే ఈ కమిటీ తేల్చింది. ఏదేమైనా బిపిన్ రావత్ గారిని భారతదేశం కోల్పోవడం నిజంగా తీరని లోటని చెప్పొచ్చు. ఆయన గనక ఉంటే మరికొన్ని విజయాలు సాధించే భారత ఆర్మీ.